వార్డుల విభజన. అవును, వార్డుల విభజన జరుగుతుంది. కొత్త మున్సిపాలిటీలో వార్డుల విభజనకు రంగం సిద్ధం. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటైన మున్సిపాలిటీల్లో వార్డుల విభజనకు రంగం సిద్ధమైంది. దీంతో పాటు కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో విలీనమైన ప్రాంతాలను వార్డులుగా విభజించాలనున్నారు. ఈ మేరకు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ఇటీవల ఉత్తర్వులు కూడా జారీ చేసింది. రాష్ట్రంలో కొత్తగా పద్దెనిమిది గ్రామ పంచాయతీలను మున్సిపాలిటీలుగా మార్చారు. మరో ఐదు కార్పొరేషన్లు, ఏడు మున్సిపాలిటీల్లో వాటికి సమీప గ్రామాలను విలీనం కూడా చేశారు. ఈ మేరకు మార్పు చేర్పులు చేయాల్సిన ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఈ నెల ఐదు నుంచి పదకొండు వరకు కూడా ప్రజలు, ప్రజాప్రతినిధుల నుంచి వినతులు అయితే స్వీకరించారు, స్వీకరిస్తారన్నమాట. ఇక పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో ప్రతిపాదనలకు అనుమతి అయితే కోసం ఆయా జిల్లా కలెక్టర్లకు అయితే పంపుతారు. అక్కడి నుంచి వార్డుల విభజన మార్పు చేసేందుకు సంబంధించిన నివేదికను పంతొమ్మిదిన commissioner and director of municipal అడ్మినిస్ట్రేషన్కు పంపిస్తారు. ఇరవైన సిడిఎంఏ నుంచి ప్రభుత్వానికి నివేదిక అయితే పంపుతారు. ఇరవై ఒకటిన దీనికి సంబంధించిన తుది నోటిఫికేషన్ విడుదల చేస్తారు. అయితే బాహ్య వలయ రహదారి ఓఆర్ఆర్ లోపల ఉన్న మున్సిపాలిటీల్లో వార్డుల విభజన ప్రక్రియ ప్రస్తుతానికి అయితే పక్కన పెట్టారనమాట. సో మొత్తం మీద ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలకు సంబంధించి వార్డుల విభజన అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా దేని గురించి చేస్తున్నారంటే రాబోయే ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మున్సిపల్ అంటే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కదా, ఎంపీటీసీ ఎన్నికలు, జడ్పీటీసీ ఎన్నికలు, ఈ ఎన్నికలన్నీ వాటికి సంబంధించి కూడా ఇవన్నీ చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.